తిండి కర్రలు కంపులు అమ్మతేనే
మన కర్రల కంప అమ్ముకొని తిండి కూలీ నాలి చేసుకొని అమ్ముకొని అమ్ముకొని పొలాకి తీసుకెళ్తాము,
మరి అమ్ముకొని పర్లాకిండి సింపురం లేకపోతే సీతాపురం కురుగం ఉంది.
ఇక నువ్వు ఉంది అక్క అది ఇక్కడ ఇల్లు అంటే మరి అది పోయింది పోయింది.
ఏయ్ మేడం రా ఉంటుంది కానీ ఇదే ఇంట్లోనే
వర్షాకాలం ఉంటుందండి, వర్షాకాలం అయితే కొద్దిగా వస్తుంది. ఈ కరెంట్ బాగా ఇల్లు లోపల ఉంటుంది కదా, మనము పోతే రాడు, తీసేదారు నా ఉద్యోగం తీసేనారు అని అంటున్నాం.
కరెంట్. పిల్లలు చిన్న పిల్లలు జనగుడినోడు జనగుడే చదువుతా.
పిల్లలు చిన్న పిల్లలు జన కూడా తామర కూడా
ఇక్కడ నాయుడుగుడి పిల్లలు తామరగుడి వెళ్తారు, పిల్లలు తామరగుడి వెళ్తారు.
తామర కూడా ఆ తామర కూడా వెళ్తుంది.
అచ్చా అచ్చా అచ్చా.
జనగుడి పిల్లలు జనగుడే చదువుతారు.
మన రెంగు వాళ్ళకి ఎప్పు కూడా వాళ్ళకి ఇల్లు పోతుంది అనేసి
పాకడు సున్నిమి తిన్నావా? ఏమి కర
ఏం రాయి కోరైతే
రాయ కర టమాటా.
Back to my channel Chinna village travel. పేరమ్మా?
జన్ని సుఖి
జన్ని జన్ని సుఖ.
సుక్కి
నీ పేరు నాన్న?
సోదమోహన్ రావు
సోద మోహన్ రాజా. ఇదే ఊరమ్మా?
నాయన కూడా
నాయుడుగూడ నాయుడుగూడ
నాయుడు కూడా. నాయుడు గారు శుభ్రంగా ఉన్నారా అయితే మీరు?
ఉన్నాము.
ఉన్నాము.
ఉన్నారా?
తిండి మరి కర్రలు కంపులు అమ్మతేనే
మన కర్ర కంప అమ్ముకొని తిండి మరి కూలీ నాలి చేసుకొని మరి వెళ్తున్నాము తిండి.
ఆ. ఆహా. అంతే కట్టెలు కొట్టుకొని మీరు అవి అమ్ముకొని
కట్టెలు పట్టుకొని మరి అమ్ముకొని
అమ్ముకొని
తింటారు.
తింటున్నాం.
అమ్ముకొని తింటాము.
ఎక్కడ తీసుకెళ్తారు కట్టెలు?
పర్లాకింది సింపురం లేకపోతే సీతాపురం కురుగం
పొలాకి మనం తీసుకెళ్తాము.
ఆహా.
ఇక నువ్వు ఉంది.
ఉంది, నువ్వు ఉంది వస్తుంది.
ఆ.
అది ఇక్కడ ఇల్లు అంటే మరి అది పోయింది.
హే మేడం రా మేడం
ఆ. ఇక్కడ పోయిందా?
పోయింది.
ఆ.
జయ
వేసవికాలం ఉంటుందా నీరు?
ఉంటుంది కానీ ఇదే ఇంట్లోనే
వర్షాకాలం ఉంటే తగ్గుతుందండి.
ఆ? తగ్గుతుందా?
వర్షాకాలం అయితే కొద్దిగా వస్తుంది,
ఆహా. వర్షాకాలం అంటే నీరు ఉంటుంది, వేసవికాలం అయితే నీరు ఉండదు.
ఉంటుంది. ఎండాకాలం అయితే తగ్గుతుంది.
అదండి, నీరు వేసవికాలం అయితే ఉండదటండి, వర్షాకాలం అయితే నీరు ఉంటుంది. వేసవికాలం వచ్చేటప్పటికి మాకు కొంచెం ప్రాబ్లం ఉంటుందని అని చెప్తున్నారండి. ప్రాబ్లం ఉంటుంది తాగడానికి.
బాగా ఎవరు రాకుండా ఉండింది.
ఏటి?
కరెంట్
ఈ కరెంట్ బాగా ఇల్లు లోపల ఉంటుంది కదా, వేసినాము, అది పోతే రాడు.
ఆ, ఆ. ఆహా. కరెంటు పోతే రారు.
అవును రారు.
ఎవరో చెప్తారా మీరు?
చెప్తాం కానీ మరి అతను నా తీసేదారు, నా ఉద్యోగం తీసేనారు అని అంటున్నారు.
ఆ. తీసిండ్రు అతనికా? ఓ, అతనికి మీరు రిపోర్ట్ చేస్తే అతను నాకు ఉద్యోగం తీసి నేను రాలేనని చెప్తున్నారా?
అవును చెప్తున్నారు.
అచ్చా.
చదువులు మరి పిల్లలు చిన్న పిల్లలు జాన్ కూడా అంటే
పిల్లలు చిన్న పిల్లలు జనగుడినోడు జనగూడే చదువుతున్నారు.
ఊహు.
తామర కూడా,
ఇక్కడ నాయుడు పిల్లలు తామరగూడ వెళ్తారు.
తామర కూడా
తామర కూడా వెళ్తారా?
తామరగూడ వెళ్తారు.
జొన్న కూడా, ఏంటి జొన్న కూడా, ఏం కూడా?
జన్నుగూడ
జాన్ కూడా పెద్దోడు.
ఆహా, జొన్న. ఆహా.
జన్నుగూడ.
జొన్న కూడా చదువుతారు పిల్లలు. ఇక్కడ వేరే దగ్గర ఇక్కడ ఏమి ఊరుంది?
ఈ పిల్లలు తామరగూడ వెళ్తారు.
ఇక్కడ ఆ తామర కూడా వెళ్తుంది.
ఇక్కడ ఉన్న పిల్లలు తామర కూడా వెళ్తారు, అక్కడ ఉండే వాళ్ళు జొన్న కూడా వెళ్తారు. అచ్చా అచ్చా అచ్చా
జన్నగూడ పిల్లలు జన్నగూడే చదువుతారు.
అచ్చా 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 అచ్చా.
మన రెంగు వాళ్ళకి ఎప్పు కూడా వాళ్ళకి తామర కూడా.
ఉమ్. ఉహుహు. ఉమ్.
ఆ నీరు వస్తే
బాతులు.
ఇల్లు పోతుంది అనేసి.
ఏం పేరు? పేరేం పేరు?
పాకొడు సున్నిమి.
పదకొండు సున్నమి. తిన్నావా?
తిన్నావా?
ఏం కూర? ఏ
ఏమి కూర?
ఏముగా రాయి కూర అయితే.
ఆ?
రాయ కూర, టమాటా.
రాయి కూర, టమాటా.
టమాటా.
కూర లేకుంటే అలాగే తినేస్తాము.
ఉహుం. మరి నేను వచ్చినా నాకు అన్నం పెట్టలేదు.
పండించుకున్నట్టే
అక్కడ వెళ్ళాము తామర కూడా
అక్కడికి వెళ్ళారు. ఏం వెళ్ళారు?
వెళ్ళాము. బాగలేదు, వెళ్ళాము.
బాగోలేదా? సరే సరే సరే. చూడండి బాతులు చూడండి మంచిగా ఉన్నాయి. ఓ ఓ ఓ ఇది ఇక్కడ కొలను, ఇది చెరువు.
ఇక్కడ నుండి ఆ కొండ మీద నీరు ఇది.
ఉమ్,
ఇక్కడ బట్ట తీస్తామని అనుకున్నారు కానీ మరి తీయలేదు.
ఉమ్. ఏంటి బట్టా?
బట్టే ఈ కొండ వరకే వస్తుంది.
అంతే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ నుండి ఇటు తీస్తాము, ఇటు నీరు వెళ్తుంది అని అనుకున్నారు.
అచ్చా, ఇక్కడ ఈ కొండ నీరాటండి ఇలాగ వచ్చేస్తాను, డౌన్ అయి ఉంది ఈ ఊరు. ఈ ఊర్లోకి వచ్చేస్తుంది. ఈతన ఈ సైడ్ వెళ్ళి బట్టి తీసేసి అతనికి పంపించేస్తామని చెప్పారటండి.
అవును.
అయితే వాళ్ళు తీయలేదటండి. ఇది అంతా నీరు అనమాట. ఇదండి ఇలాగ వచ్చేస్తుందటండి.
ఇదిగోండి ఈ కొండ ఎగురుందండి. ఇది కొండ ఎత్తంతా ఈ డౌన్లోకి వచ్చేస్తుంది. అదే డౌన్ అండి ఇదంతా నీరు. ఇదిగోండి చూడండి, ఈ డౌన్లో వెళ్ళామంటే ఈ సైడ్లో వెళ్ళి బట్టి ఇస్తామని చెప్పారటండి. ఇస్తే బాగుందని చెప్తున్నారు. ఇదిగోండి ఇదండి, ఈ సైడ్లో వెళ్ళి బట్టి కావాలి మాకు, బట్టి ఉంటే బాగుందండి, ఇస్తామని చెప్పారు, ఇవ్వలేదని చెప్పారు. ఎందుకంటే ఇది అప్ప ఉందండి. ఈ అప్ప నీరంతా కొండ మీద నీరంతా ఈ డౌన్కి వచ్చేస్తుంటుంది ఊరి మీదకి. ఇది ఊరండి అదండి.
దీనికి పాతిల్లు, ఇది పాతిల్లు. ఇది కోనెల్లో పొలాలు దింపినాడు.
అచ్చా, అదండి స్థానికులు చెప్తున్నారు. అదేనండి, మాకు అడ్డు గోడ ఒకటి ఉంటే బాగుండు, లేదంటే డ్రైనేజ్ కట్టేసిన మాకు ఊరి మీదకి ఆ కొండ జక్కరింది రాదండి అని చెప్తున్నారు. ఇది ఊరండి. ఇది డౌన్ లైఫ్ అది అప్పండి. అప్ప నీరంతా దాని మీకు వచ్చేస్తుందండి కంపల్సరీగా. చెరువు అండి ఇది.
ఇవంతా పాతిల్లే.
పాతిల్లుడా? ఇవన్నీ పాతిల్లు అని.
ఇది ఎన్టీ రామారావు పనులు ఇది.
ఇప్పుడు కాలనీ ఆ తర్వాత వచ్చిందటండి, కాలనీకి డౌన్లోకి వచ్చేసామని చెప్తున్నారండి వీళ్ళు. ఓకేనండి, thanks for watching. మళ్ళీ మంచి వీడియోలో కలుసుకుందాం. Bye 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 bye
Bye bye.
Bye bye bye.
bye అమ్మా, Bye bye. అగోండి ఇదంతా ఇవన్నీ మేకల సార్లు అండి ఇవన్నీ. ఇదిగోండి చిన్న చిన్న పాకల్లో ఉంటారు.
మేకల.
సరే అమ్మ అయితే బాయ్.
బాయ్.